సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం అందరం కలిసి చదువుకుందాం. Proverbs chapter nineteen verse eleven. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతమునిచ్చును, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతను ఇచ్చును. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోతున్న భాగం ఏంటంటే సెకండ్ పార్ట్, తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనతనిచ్చును. ఘనత పొందుట ఇష్టం లేదు అన్నవారు ఎవ్వరుండరు కదండి. Some we all like to be honoured. ఘనత పొందడం అంటే అందరికి ఇష్టమే. ఘనతకు ఆపోజిట్ ఘనహీనత లేక అవమానం, అది ఎవ్వరం కోరుకోము. ఒకవేళ ఏదైనా అవమానాన్ని భరించాల్సి వచ్చినా అది చాలా ఇంటాలరబుల్గా, అన్బేరబుల్గా ఉంటుంది. అమ్మో, ఇంకా ఈ అవమానాన్ని ఇంకెంతకాలం భరించాలి, ఈ అగౌరవకరమైన స్థితిలో ఇంకెన్ని రోజులు ఉండాలని చాలా ఊపిరాడకపోతే ఎలా ఇబ్బంది పడిపోతామో, కొన్నిసార్లు షేమ్ లేకపోతే డిస్రెస్పెక్ట్, డిజానర్ మనకి కలుగుతున్నప్పుడు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. మనందరం ఘనపరచబడాలి అని కోరుకుంటూ ఉంటాము. ఒకసారి I remember కొంతమందికి పూలదండలు వేస్తూ ఉంటారు కదండి ఆనర్ చేయడానికి. ఇండియన్ ట్రెడిషన్ ప్రకారం వేరే కంట్రీస్లో, అన్ని కంట్రీస్లో ఆ కల్చర్ ఉండదు, బట్ మన ఇండియన్ కల్చర్లో, ఇండియన్ ట్రెడిషన్లో ఎవరినైనా ఆనర్ చేయాలంటే వారికి గార్లెండ్స్ వేస్తూ ఉంటారు. I remember some time back ఒక ఒక యంగ్ మ్యాన్ని అతను తన జీవితంలో ఒక మంచి ఏదో సాధించాడు అని తన యొక్క కలీగ్స్ లేకపోతే తన చుట్టూ ఉన్న వారు వచ్చి గార్లెండ్స్ వేస్తూ ఉంటే ఆ మెడ మొత్తం నిండిపోయిందండి గార్లెండ్స్. కానీ ఆయన తీయడానికి ఇష్టపడట్లేదు. చూడండి, ఆ గార్లెండ్స్ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి వేస్తూ ఉన్నారు, అవి బరువు అయిపోయినాయి, అతని ముంచేసాయి, అతనికి ఇంకొంచెం అయితే ముక్కు కూడా మూసేసేటట్టున్నాయి. అయినా కూడా గార్లెండ్స్ తీయడానికి ఆయన ఇష్టపడట్లేదు. అంటే he likes to be honoured. చాలాసార్లు ఘనపరచబడాలని ఎంత ఆరాటపడిపోతూ ఉంటామో, కానీ ఘనత అనేది మనం డిమాండ్ చేస్తే వచ్చేది కాదండి. Honour is something we earn. ఘనత అనేది మనం పొందుకోవాల్సిందే తప్ప నన్ను ఎందుకు ఘనపరచట్లేదు, లేకపోతే నాకు ఘనత ఇవ్వండి అని మనం డిమాండ్ చేస్తే మనకు వచ్చేది కాదు ఘనత. ప్రాముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనుషుల దృష్టిలో ఘనులుగా ఎంచబడ్డం కంటే దేవుని దృష్టిలో ఘనులుగా ఎంచబడ్డం కొరకు తాపత్రయపడాలి. మనం రిచ్ మ్యాన్ అండ్ లాజరస్, ఒక ధనవంతుడు లాజరు ఉపమానం మనం గమనించినట్లయితే, ధనవంతుడు లోకస్తుల దృష్టిలో ఘనత పొందాడు కానీ దేవుని దృష్టిలో ఘనహీనుడుగా ఉన్నాడు. కానీ లాజరు దైవభక్తి కలిగి తనకున్న దీనస్థితిలో అధికమైన ఎక్కువైన డబ్బులు కానీ సంపద, పరిస్థితులు, స్థితిగతులు నాకు లేకపోయినా పర్వాలేదు, నాకేముందో దానిలో నేను సంతృప్తి కలిగి ఉంటాను, నాకు దేవుడు ఏమిచ్చాడో దానిలో నేను నమ్మకంగా ఉంటాను, ఈ కష్టాల్లో కూడా ప్రభువుని నేను విడిచిపెట్టను, ప్రభువుని నిందించనని లాజరు దేవుని మెచ్చే జీవితం జీవించాడు. కాబట్టి అబ్రహాము యొక్క రొమ్మును ఆనుకునే గొప్ప స్థితిని లాజరు పొందుకున్నాడండి. He sat on Abraham's bosom అనే మాట మనం చూస్తాం. అంటే దేవుని దృష్టిలో ఘనుడుగా లాజరు ఉన్నాడు, పరలోకానికి వెళ్ళిన తర్వాత ధనవంతునికి పరలోకంలో ఒక ఎంట్రన్స్ టికెట్ దొరకలేదు, కానీ లాజరుకైతే పరలోకంలో అబ్రహాము రొమ్మున ఆనుకునే గొప్ప స్థానాన్ని, స్థాయిని పొందుకున్నాడు. ఈ రాత్రికాల సమయంలో నీవు నేను ప్రాకులాడాల్సింది దేనికోసం అంటే మనుషులు ఇచ్చే సర్టిఫికేట్ల కోసం కాదు, మనకొచ్చే మెడల్స్ కోసం, అవార్డ్స్, రివార్డ్స్ కోసం కాదు, లేకపోతే మనుషులు పొగిడే రెండు మూడు పొగడతల కోసం కప్పలాగా ఉబ్బిపోయి దాన్నే పదే పదే జ్ఞాపకం చేసుకొని ఆ తర్వాత గర్వం వచ్చి మళ్ళీ నాశనం అవ్వడం, ఇవన్నీ కాదు. కానీ దేవుని దృష్టిలో ఘనులుగా నీవు నేను మారగలిగితే అది గొప్ప ఆశీర్వాదం. దేవుని దృష్టిలో ఎవరు ఘనులు, ఎవరు ఘనతను పొందుతారు అని ఆలోచన చేస్తే సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయంలో ఇప్పుడు మనం చదువుకున్న మాటలో ఎవరు ఘనత నొందుతారో ఆ మాట వ్రాయబడింది. తప్పులు క్షమించుట అట్టి వానికి ఘనత. ఈ మాటను మనం ఆపోజిట్ ఆలోచన చేస్తే తప్పులు చేసిన వారికి ఘనత ఉండదు ఆబ్వియస్లీ, కానీ ఎవరు తప్పులు క్షమిస్తారో వారు ఘనతను పొందుతారు. నీవు ఘనత పొందాలంటే you have to be a forgiver. క్షమించే వ్యక్తిగా నీవు ఉండాలి. క్షమించే వ్యక్తి అంటే ఏంటి? బహుశా అతను ఏదో నిందలు పొందుకొని ఉంటాడు, అవమానాలు పొందుకొని ఉంటాడు, మోసగించబడి ఉండొచ్చు, అడ్వాంటేజ్ తీసుకొని ఉండొచ్చు, లేకపోతే అతని మీద రకరకాలుగా వెనకాల మాట్లాడుకొని ఉండొచ్చు, whatever it is. But ఇటువైపు ఉన్న వ్యక్తి అంటే క్షమించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి గాయం పొందాడు, అవమానం పొందుంటాడు, బహుశా దెబ్బలు పొందుంటాడు, నిందలు పొందుంటాడు, లేకపోతే తన జీవితంలో ఏదో నష్టాన్ని, కష్టాన్ని తన ఇరుగు పొరుగు వారి ద్వారా పొందుకున్నాడు. అందుకని ఇప్పుడు తను ఏ పొజిషన్లో ఉన్నాడంటే he is in a position to forgive. తనకు విరోధంగా మాట్లాడిన, తనకు విరోధంగా కార్యాలు చేసిన, తనల్ని ఇబ్బంది పెట్టిన వారిని క్షమించే స్థితిలో, క్షమించగలిగే స్థితిలో దేవుడు పెట్టాడు. But it's totally up to us. చూడండి, మనకి చాలామంది చాలా అపకారాలు, కీడులు, ఇబ్బందులు కలుగజేస్తూ ఉంటారు. వారిని క్షమించాలా క్షమించొద్దా అనేది it's totally our choice. అందులో ఎటువంటి బలవంతం లేదు. కానీ క్రైస్తవ జీవితంలో క్షమాపణ అనే మాటకు చాలా ప్రాధాన్యత ఉన్నట్లు మనం గుర్తించాలి. ఈ క్షమాపణను రెండు కేటగిరీస్గా మనం విభజించుకోగలిగితే, రెండు విభాగాలుగా మనం చేయగలిగితే, ఒకటి వర్టికల్ ఫర్గివ్నెస్, రెండవది హారిజాంటల్ ఫర్గివ్నెస్. వర్టికల్ అంటే నిటారుగా ఇలా నిలువుగా క్షమాపణ గురించి మనం ఆలోచన చేస్తే పైన దేవుడున్నాడు, ఈ చివర మనమున్నాం. మొదట దేవునిని మనం క్షమాపణ అడగాలి. దేవుడు మనల్ని క్షమించమని అడిగే ఆ పరిస్థితి ఎప్పుడూ రాదు. ఎందుకంటే ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని రోమాపత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో వ్రాయబడింది. సో అందరం పాపులమే, అందరము శిక్షకు అర్హులమే, అందరము దేవునికి శత్రువులుగా బ్రతికిన వారమే, అందరం దేవునికి దూరస్తులుగా ఉన్న వారమే, అందరము దేవుని అతిక్రమముల చేత పాపముల చేత ఇబ్బంది పెట్టిన వారమే, లేకపోతే బాధించిన వారమే. సో వర్టికల్ ఫర్గివ్నెస్, మనకు దేవుని నుండి క్షమాపణ ప్రతి ఒక్కరికి కావాలి. దేవుని నుండి క్షమాపణ కావాలంటే ఏం చేయాలి అంటే మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చదివినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును అనే మాట మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనంలో చూస్తాం. పాపాలు క్షమించబడాలంటే ఏం చేయాలి అంటే పాపాలు ఒప్పుకోవాలి. You have to ask, you have to confess. English బైబిల్లో ఉంటుంది, if we confess our sins. Confession అనేది చాలా టఫ్ థింగ్ అండి. పిల్లలు కూడా ఇంట్లో ఏదైనా స్పిల్ చేస్తారనుకోండి, ఏదైనా పడేశారు, ఏదైనా ఒక గాజు పదార్థాన్ని పగలగొట్టేశారు, ఏదైనా ఒక మంచి అందంగా ఉన్నదాన్ని పాడు చేశారు. ఇప్పుడు తల్లిదండ్రులు వచ్చి సీరియస్గా అడుగుతారు, ఇది ఎవరు చేశారు అంటే ఎవరు మాట్లాడరు. ఎవరు చేశారంటే నోరు తెరవరు, నోటికి తాళం వేసినట్లుగా ఉంటుందన్నమాట వాళ్ళ ప్రవర్తన. ఎందుకంటే ఒప్పుకోవడం ఇష్టం లేదు, తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తారు. నువ్వా చేసిందంటే నేను కాదంటారు, నేను కాదు, ఎవరికి వారు తప్పించుకొని ప్రక్కని వారి మీద ఆ నింద వేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎందుకంటే తప్పును ఒప్పుకోవడం అనేది చాలా కష్టం. You have to humble yourself. నిన్ను నువ్వు తగ్గించుకోకపోతే నేను పాపిని అని ఒప్పుకోలేవు, నాకు రక్షకుడు కావాలి అని నువ్వు ఆ గ్రహింపులోకి కూడా రాలేవు. ఎందుకంటే ఈ లోకంలో చాలామంది స్వనీతితో బ్రతికేవారు ఉన్నారు. నాకు రక్షకుడు ఎందుకండి, నేను దేవుని ఎందుకు అడగాలండి క్షమాపణ, నేను చాలా మంచి బ్రతికే బ్రతుకుతున్నాను కదా, నేను చేసే చెడు పనుల కంటే నేను చేసే మంచి కార్యాలు నీతిక్రియలు ఎక్కువగా ఉన్నాయి కదా అని తమను తమ్మును తాము సమర్థించుకుంటూ ఇహలోక సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకు గుడ్డితనాన్ని కలుగు చేయడం ద్వారా చాలామంది పాపంలోనే బ్రతుకుతూ వారు సరైన సక్రమమైన మార్గంలోనే ఉన్నారని, దేవుని క్షమాపణ అడగాల్సిన అవసరం లేదు అనే భావనలో బ్రతికేవారు చాలామంది ఉన్నారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మన పాపాలను క్షమించాలి అంటే asking for forgiveness is mandatory. నోరు తెరిచి క్షమాపణ అడగడము అనేది ఖచ్చితము, చాలా ప్రాముఖ్యము, చాలా అవసరము. నోరు తెరవాలి, పాపాలు దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి. ఒప్పుకోకపోతే దేవుడు క్షమించడా అండి అంటే క్షమించడు. ఒకవేళ ఒప్పుకోకుండా దేవుడు క్షమిస్తే ప్రపంచంలో ఉన్న వారందరినీ కూడా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా క్షమించేసి ఈ భూలోకంలో ఉన్న సరుకంతటిని పరలోకంలోకి ఎగుమతి చేయాలన్నమాట దేవుడు. అర్థమవుతుందండి? పాపాల గూర్చిన రియలైజేషన్ లేకుండా, పాప పశ్చాత్తాపం లేకుండా, నేను పాపిని అనే గ్రహింపు లేకుండా, ఈ పాపాల నుండి విడుదల పొందాలి, పరిశుద్ధంగా జీవించాలనే ఆశ లేకుండా మనుషులు కనుక దేవుని క్షమాపణను అలా అన్లిమిటెడ్గా అడగకుండానే పొందేసుకుంటా ఉంటే that means భూలోకంలో ఉన్న పాపులు అలాగే వారు ఎలా బ్రతికేసినా క్షమాపణ పొందేసుకొని పరలోకానికి వెళ్ళిపోయినట్లు అనమాట. బట్ దేవుడు అలా ఎప్పుడు చేయరు.
ఎందుకంటే పరిశుద్ధులకు మాత్రమే పరలోకంలో ప్రవేశం. ఎవరు తమ పాపములను, ఎవరు తమ వస్త్రములను గొర్రెపిల్ల రక్తములో ఉతుక్కుంటారో వారు మాత్రమే పరిశుద్ధమైన పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి అర్హులు. సో మన పాపాలు మనం ఒప్పుకుంటే పరలోక రాజ్య ప్రవేశం మనకు దొరుకుతుంది. రెండవదిగా ఇది చాలా ప్రాముఖ్యం. కొన్నిసార్లు దేవుని దగ్గర మన పాపాలు ఒప్పుకోవడానికి మనకి ఈగో అడ్డం రాదండి, మనకి అహం అనేది అడ్డం రాదు. ఎందుకంటే దేవుడికి మనకి మధ్యలోనే కాబట్టి మన పరువు ప్రతిష్టలకు కానీ మన యొక్క ఈగోకి కానీ ఎలాంటి ప్రాబ్లం లేకుండా దేవునికి మనకి మధ్యలో ఆ విషయాన్ని, ఆ మ్యాటర్ని మనం సెటిల్ చేసేసుకుంటాం చాలా ఈజీగా. But second thing, when it comes to horizontal forgiveness, అంటే ఒక అడ్డుకర్ర మనం తీసుకుంటే ఇటువైపు మనం ఉంటాము, ఇటువైపు it can be anybody, it can be your spouse, it can be your children, it can be your parents, it can be your in-laws, neighbours, colleagues, ఎవరైనా ఉండొచ్చు. నీతో పాటు ఈ లోకంలో ఉండేవారు వారు ఎవరైనా ఉండొచ్చు, కుటుంబీకులు, బంధువులు, స్నేహితులు, ఆఫీస్లో నీవు పనిచేసే స్థలంలో, వర్క్ ప్లేస్లో నీతో పాటు ఉండేవారు. ఇప్పుడు వారు మనకు ఇబ్బంది కలుగజేస్తూ ఉంటారు. Some people do it intentionally and some people do it unintentionally. కొంతమంది ఉద్దేశపూర్వకంగా చేస్తారు, కొంతమంది పాపం వారు అనుకోరు, వారికి మనల్ని బాధపెడుతున్నాం అని కూడా తెలీదు. బట్ అన్ఇంటెన్షనల్గా కొంతమంది కొన్ని హర్ట్స్ తమతో ఉన్న వారికి లేకపోతే మనకు కాజ్ చేసేస్తూ ఉంటారు. అటువంటి సందర్భంలో వెంటనే మనలో వచ్చే ఒక భావన ఏంటంటే, ఒక బాధ వచ్చేసి ఆ తర్వాత వారిని క్షమించలేని మనసు ఒకటి మనలో ఫామ్ అయిపోతూ ఉంటుంది. సో నేను ఎందుకు క్షమించాలి? ఇది చాలా పెద్ద ప్రశ్న అండి. నేను ఎందుకు క్షమించాలి? ఇంకోటి ఒక ప్రశ్న మనం వేసుకుందాము. వర్టికల్ ఫర్గివ్నెస్లో మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల అనే మాట ఉంది. ఒప్పుకోకపోతే దేవుడు క్షమించడు. ఇప్పుడు మనతో పాటు మన తోటి మనుషుల విషయంలో మనము క్షమాపణను వారికి అందించే విషయంలో వారు ఒప్పుకుంటే క్షమించాలా, వారు ఒప్పుకోకపోయినా క్షమించాలా అనే ప్రశ్న. కొంతమంది ఏమి ఆర్గ్యూ చేస్తారంటే, నాకు ఎవరు అపకారం చేశారో, నాకెవరు అన్యాయం చేశారో, నాకెవరు కీడు చేశారో, నాకు విరోధంగా ఎవరు మాట్లాడారు, unless they come and confess, వాళ్ళు కూడా వచ్చి ఒప్పుకుంటే కానీ నేను క్షమించలేను అనే ఒక భావనలో ఉండిపోయి వారికి విరోధంగా తప్పులు చేసిన వారు పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో ఏం చేశారో కూడా గుర్తుపెట్టుకో పెట్టేసుకొని దానికి సంబంధించిన హర్ట్ అంటే హృదయంలో గాయము, హృదయంలో బాధ, ఆ తర్వాత కష్టము, బిట్టర్నెస్ అంటే ఒక రకమైన చేదైన అనుభవము, ఇవన్నీ గుండెల్లో పెట్టుకొని అలా మోస్తూ తిరుగుతూ ఉంటారన్నమాట. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది అని మనం ఆలోచిస్తే మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు పరలోక ప్రార్థన నేర్పిస్తూ ఆయన నేర్పించిన ఒక మాట, క్షమాపణను గూర్చిన మాటగా మనం గమనిస్తున్నాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పన్నెండవ వచనం, మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. Forgive us our debts as we forgive our debtors అనే మాట. మాకు విరోధంగా పాపం చేసిన వారిని మేము ఎలా క్షమించామో మమ్ములను కూడా అదే విధానంలో నీవు క్షమించు పరలోకపు తండ్రి అని ప్రార్థన చేయమని యేసయ్య నేర్పించారు. అంటే దానికి అర్థం ఏంటంటే, మాకు విరోధంగా పాపం చేసిన వారిని ఒకవేళ మేము సగమే క్షమిస్తే నీవు కూడా మా పాపాలను సగమే క్షమించండి. ఒకవేళ మాకు విరోధంగా పాపం చేసిన వారిని మేము అసలు క్షమించలేకపోతే మమ్మల్ని కూడా అసలు క్షమించొద్దు. ఒకవేళ మేము పరిపూర్ణంగా క్షమించి ఉంటే మమ్మల్ని కూడా పరిపూర్ణంగా క్షమించు అని ఈ ఒక్క ప్రార్థనలో ఈ ఒక్క మాట నుండి ఈ అర్థాన్ని మనం తీసుకోవచ్చు. దాన్ని అప్లికేషన్లో మనం పెట్టుకోగలిగితే, అంటే దాన్ని మన నిజ జీవితం నిత్య జీవితానికి మనం అన్వయించుకోగలిగితే. సో యేసయ్య నేర్పించిన పరలోక ప్రార్థనలో నీకు విరోధంగా ఏ పని చేసినప్పటికీ నిన్ను బాధించిన వారు, వేధించిన వారు, నిందించిన వారు, హింసించిన వారు నిన్ను వచ్చి క్షమాపణ అడిగితే వారిని క్షమించమని వ్రాయబడలేదు. కానీ నీకు విరోధంగా పాపం చేసిన వారిని క్షమించాలి అనే మాట యేసయ్య నేర్పించారు. ఇంకోటి మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో మనం చూస్తే ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో, కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల అక్కడ బలిపీఠం ఎదుటనే నీ అర్పణము విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము, అటు తర్వాత వచ్చి నీ అర్పణం అర్పించుము. God is more interested in your heart condition than in your offering. చాలాసార్లు మనం అనుకుంటాం దేవునికి ఆఫరింగ్స్ ఇచ్చి దేవుణ్ణి ఉబ్బి తబ్బిబ్బు చేసేయచ్చని. చూడండి, బైబిల్లో మాట ఉంది ఏమనంటే, ఎవరికైనా మనం ఏదైనా అఫెన్స్ క్రియేట్ చేస్తే వారికి ఒక బహుమానం ఇవ్వడం వలన వారిలో ఉన్న పెయిన్ మనం ఈజ్ చేసేయచ్చు అంట. That's actually true. అత్త కోడళ్ళకు విరోధం ఉంటే అత్తగారికి ఒక మంచి చీర గిఫ్ట్ కొనుక్కెళ్ళి ఇవ్వండి. కోడలు గారు కోడలు గారు ఎంతమంది చూస్తున్నారో, you will win her heart. ఆమె హృదయాన్ని దోచుకోవచ్చు, ఆమె ప్రేమను పొందుకోవచ్చు. ఎందుకంటే బహుమానాలు, గిఫ్ట్స్ అనేవి యాక్చువల్గా రిలేషన్షిప్ని బిల్డ్ చేస్తాయి. భార్యని ఇబ్బంది పెట్టుంటే భర్తలు, భార్య రాత్రంతా మిమ్మల్ని బట్టి ఏడ్చుంటే ఉదయకాలం అవకాశం ఉంటే ఆమెకి ఇష్టమైంది ఏదన్నా తీసుకువెళ్ళి ఇవ్వండి. She will that hurt will be healed. ఆమెలో ఉన్న బాధ అనేది తగ్గుతుంది, ఆ పెయిన్ అనేది ఈజ్ చేసిన వారు అవుతారు మీరు. That's true. But దేవుని దగ్గరకు వచ్చేసరికి that's not the case. ఒకవేళ దేవునికి అర్పణం అర్పించాలని మీరు దేవుని సన్నిధికి వెళ్తే దేవుడు అమ్మో ఏం అర్పణ తీసుకొచ్చేశారో, ఆ హ్యాండ్ బ్యాగ్లో ఏముందో, లేకపోతే ఆ కవర్లో ఎంత కానుకుందో అని దేవుడు అంత ఆరాటపడి చూడడంట. ఎందుకంటే వెయ్యి కొండల మీద పశువులు ఆయనవే, ఆయన శ్రీమంతుడైన వాడు, ఆయన సర్వసమృద్ధి కలిగిన దేవుడు. మనం ఇచ్చే ఎంత పెద్ద కానుకైనా ఆయన దృష్టిలో చిన్న కానుకే. But what is more important to God? దేవుడు దేన్ని ఎక్కువ పట్టించుకుంటాడు? What is A point of concern for God. దేవుడు ఎక్కువగా దేనికి ప్రాధాన్యత ఇస్తాడంటే మనం అర్పించే అర్పణ కాదు, కానీ మన హృదయ స్థితిని గమనిస్తాడంట. ఎందుకంటే మనుషుడు పైరూపాన్ని లక్ష్య పెడతాడేమో కానీ దేవుడు హృదయాన్ని చూస్తాడు అని వాక్యంలో వ్రాయబడి ఉంది. కాబట్టి నీకు నీ సహోదరుడు నీ ఎడల విరోధం పెట్టుకున్నాడని తెలిసిన, చూడండి కొన్నిసార్లు మనకు తెలుసు కొంతమందితో మనకి టర్మ్స్ బాగలేవని, అంటే కొంతమందికి మనకి ఏదో జరిగింది, ఆ తర్వాత అప్పటి నుంచి టర్మ్స్ బాగాలేవని తెలుసు. బట్ కొన్నిసార్లు కొన్ని రిలేషన్షిప్స్ని హీల్ అవ్వకుండానే అలా వదిలేస్తాం. ఎలా అంటే it's like గాయం అయిందనుకోండి, దాని మీద ఆయింట్మెంట్ కానీ ఆ తర్వాత మెడికేటెడ్ పౌడర్స్ కానీ ఏమీ చల్లకుండా ఆ తర్వాత బ్యాండేడ్ వేయకుండా వదిలేస్తే అలా గాలికి ఆరిపోయి గాయం మానిపోతుంది అంటారు కదండి, టైం హీల్స్ అంటారు. కాలానికి కాలానికి అనుగుణంగా కాలంతో గాయాలు మానిపోతాయి అంటారు. Of course that is also true. చాలాసార్లు మనం అలా చేస్తూ ఉంటాం, హృదయంలో బాధ పెట్టుకొని, హృదయంలో కోపం పెట్టుకొని, హృదయంలో విరోధ భావం పెట్టుకొని ఆ గాయాలు వాటికవే మానిపోతాయిలే అనుకొని దేవుని సన్నిధిలో నేను అర్పించాల్సిన అర్పణ నేను అర్పించేస్తున్నాను కదా, దేవుడు సంతోషపడిపోతాడు, దేవుని నేను సంతృప్తి పెట్టేయచ్చు అని కొన్నిసార్లు మనం అనుకుంటుంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ సహోదరునితో మొదట వెళ్ళి సమాధానపడు, అటు తర్వాత వచ్చి నీ అర్పణమును అర్పించుము. సో దేవుడికి నువ్వు సమాధాన పడ్డం ముఖ్యం. ఇంకోటి చూడండి, నీ సహోదరునికి నీ ఎడల విరోధం ఉందని తెలిస్తే నీ సహోదరుడు వచ్చే వరకు ఆగమని రాయలేదండి దేవుడు. యేసుప్రభు చెప్పిన మాట, నీవు వెళ్ళి సహోదరునితో సమాధానపడు అంటే అర్థం ఏంటంటే you take the initiative, you take the first step. మొట్టమొదటి అడుగు నువ్వు వేయి. చాలాసార్లు మనం అనుకుంటాం నేనెందుకు వెళ్ళాలి, వాళ్ళు ముందు ఆర్గ్యూ చేసింది, నా నేను అన్న మాటల కంటే వాళ్ళు అన్న మాటలు ఎక్కువ, నేను పొందుకున్న కష్టం కంటే వాళ్ళకి అయిన డ్యామేజ్ చాలా చిన్నది, వాళ్ళు నాకు పెద్ద అపకారం చేశారు, పెద్ద మాట అన్నారు, పెద్ద నింద మోపారు, పెద్ద అవమానం అయింది మా కుటుంబానికి, వారి వల్ల మాకైన డ్యామేజ్ ఈ లైఫ్ టైంలో కూడా మేము దాన్ని ఇది చేసుకోలేము, రిపేర్ చేసుకోలేము. ఇప్పుడు వాళ్ళు రావాలి మా దగ్గరకు వచ్చి క్షమాపణ అడగాలి, మేము వెళ్ళేందుకు క్షమాపణ అడుగుతాం అన్నట్లుగా కొన్నిసార్లు మనం ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ యేసయ్య చెప్పిన మాట, నీవు వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడు అంటే అర్థం ఏంటంటే you take that first step. First step తీసుకోవాలంటే మనలో అహం అడ్డొస్తుంది చాలాసార్లు కదండి. ఎవరితో అన్న విరోధం ఉన్నప్పుడు వారితో వెళ్ళి సమాధాన పడాలంటే చాలాసార్లు ఈగో అడ్డం వస్తుంది. చాలాసార్లు నేనెందుకు వెళ్ళాలి, కష్టపడింది నేను, బాధపడింది నేను, ఇబ్బంది పడింది నేను, అవమానానికి లోనైంది నేను, అపార్థానికి లోనైంది నేను, మళ్ళీ నేనే తగ్గించుకొని ఎందుకు వెళ్ళాలి అని ఆలోచిస్తాం. కానీ ఇందాక మనం చదువుకున్నాం సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో, తప్పులు క్షమించుట అట్టివానికి ఘనతనిచ్చును. If you forgive others you receive honour. నీ ఘనత కావాలా? క్షమించే వ్యక్తిగా ఉండు. హల్లెలూయా.